ఈవీఎంలు ధ్వంసం, అంతకంటే ముందు రిగ్గింగ్ చేయడం, వైసీపీ ఏజెంట్లను కొట్టి బయటకు తరిమేయడం, మొత్తం అంతా కనుక పోలింగ్ బూత్ను ఆక్రమించేసి గుద్దేయడం, ఇన్ని విమర్శలు, ఇన్ని వీడియో విజువల్స్ కనిపిస్తున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? అక్కడ రీపోలింగ్ జరిపించాలి, రీపోలింగ్ జరిపించాలి. కానీ వాళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లున్నారు. మరి ఢిల్లీ నుంచి ఏమైనా ఆదేశాలు రావాలేమో, నాకైతే అర్థం కాదు. ఢిల్లీ నుంచి వీళ్ళని నడిపించే పెద్దల నుంచి రావాలేమో, మనకు అర్థం కాదు. చివరికి ఎలక్షన్ కమిషన్ని వాళ్ళ పని వాళ్ళను చేయమని చెప్పండి మహాప్రభు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టుకి వెళ్ళింది. అంబటి రాంబాబు గారు హైకోర్టుకి వెళ్ళారు. ఆ గొడవలు జరిగిన దగ్గర, టీడీపీ రిగ్గింగ్ చేసిన దగ్గర మళ్ళీ రీపోలింగ్ జరిపే విధంగా ఎలక్షన్ కమిషన్కి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి హైకోర్టుకి వెళ్ళారు. ఈరోజు ఆ పిటిషన్ విచారణకు వస్తుంది. ఎక్కడైనా మనం చూసాం, చివరికి రావుగోపాలరావు సినిమాలలో, విలనిజం సినిమాలలో కూడా చూసాం. ఎక్కడైనా ఇట్లాంటివి ఏమైనా కనుక రిగ్గింగ్లు జరిగినా మళ్ళీ కనీసం రీపోలింగ్ అయినా పెట్టేవాళ్ళు. ఇప్పుడు సీసీ కెమెరాలు ఫిట్ చేశారు, ఇట్లా కొడుతున్నది కనిపిస్తున్నాయి, ఈవీఎంలు బదులు కొడుతున్నది కనిపిస్తున్నాయి. వాళ్ళే 7 చోట్ల 9 చోట్ల ఈవీఎంలు బదులు కొట్టారని చెప్పారు. అయినా ఏడా రీపోలింగ్ పెట్టరండి మాస్టారు? పెట్టాలి కదా, వాళ్ళ పని అదే కదా. వాళ్ళ నా పని చేయమని చెప్పని చెప్పి మళ్ళీ వైసీపీ హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి. ఒకవేళ హైకోర్టు తీర్పిచ్చింది అనుకుందాం, ఈసీ ఫాలో అవుతుంది అంటారా? మామూలుగా అవ్వాలి. ఎందుకు అట్లా అంటున్నానంటే, సంక్షేమ పథకాల లబ్ధిదారులకు డబ్బు జమ చేసేకి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈసీ తీసి పక్కన పెట్టేసిందిగా, దాన్ని తొంగలో తొక్కేశారుగా. అందుకని అంటున్నా, ఇప్పుడు ఇక్కడ ఏమైనా హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా ఈసీ ఏమో మాకు అవి అందేసరికి లెక్క పెట్టేశాం అని చెప్పి జూన్ 4 అయిపోయింది, పోలింగ్ కూడా ఓట్లు కానీ లెక్క పెట్టేశామని ఏమన్నా చెబుతారా? చెబుతారంటలేను, చెప్పినా ఆశ్చర్యం లేదేమో అని అంటున్నా.